Telugu Desam party అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో చింతలపూడిలో జరిగే రా కదలిరా సభకు తెలుగు దండు తరలి వెళ్ళింది. టీడీపీ ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బడేటి చంటి ఆధ్వర్యంలో భారీ జన సమీకరణ జరిగింది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా పిల్లా పాపలతో కలిసి టీడీపీ కార్యకర్తలు చంద్రబాబు బహిరంగ సభకు తరలి వెళ్లేందుకు ఆసక్తి చూపారు. ఏలూరు నియోజకవర్గంలోని నలుమూలల నుంచి వేలాది మంది నాయకులు, కార్యకర్తలు జూట్ మిల్ సెంటర్కు చేరుకున్నారు. ద్విచక్ర వాహనాలు, కార్లు, వ్యాన్లు, బస్సుల్లో పార్టీ శ్రేణులు బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా బడేటి చంటి మాట్లాడుతూ తమ అధినేత చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో చింతలపూడిలో జరుగుతున్న రా కదలిరా మహాసభకు ఏలూరు నియోజకవర్గం నుండి పదివేల మందికి పైగా తరలి వెళ్లినట్టు చెప్పారు. ఒక్క పిలుపు ఇవ్వగానే స్వచ్ఛందంగా వేలాది మంది పార్టీ కార్యకర్తలు తరలివచ్చారన్నారు. ఎన్నికల శంఖారావం పూరించడానికి చింతలపూడి వస్తున్న చంద్రబాబు నాయుడుకు ఘన స్వాగతం పలికేందుకు వేలాదిగా తరలి వెళుతున్నామని చెప్పారు. వచ్చే ఎన్నికల్లో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల్లోని అన్ని అసెంబ్లీ స్థానాలను టీడీపీ జనసేన కూటమి గెలుచుకుంటుందని చెప్పారు.
నాగరాజు,
ఎక్కడున్నా ఎక్కడున్నా ఎక్కడున్నా?
ఏదైతే చింతలపూడిలో రా కదలిరా బహిరంగ సభ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతుందో ఆ సభకు ఏలూరు నియోజకవర్గం నుంచి రమారమి పదివేల మంది దాకా మహిళలు కానీ అలాగే పురుషులు కానీ అందరూ కూడా కార్యకర్తలు స్వచ్ఛందంగా, ఎందుకంటే ఏలూరు నియోజకవర్గంలో ఉన్న కార్లు కానీ అలాగే ఏలూరు నియోజకవర్గంలో ఉన్న మినీ ఆటోలు కానీ అలాగే ఏలూరు నియోజకవర్గంలో బస్సులు కానీ పక్కన జంక్షన్ నుంచి కూడా తెప్పించాం. అంటే అందరికీ కూడా ఇంకా సమకూర్చలేని విధంగా జనం అందరూ కూడా స్వచ్ఛందంగా రావడానికి అందరూ కూడా బయలుదేరి చింతలపూడికి వెళ్తున్నాం. తప్పనిసరిగా చింతలపూడి నియోజకవర్గంలో భారీ సక్సెస్ తో ఒక లక్ష యాభై వేల మంది దాకా జనం అక్కడ ఏడు నియోజకవర్గాల నుంచి కూడా వస్తారు. తప్పనిసరిగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ప్రతి జిల్లాలో కూడా రా కదిలిరా సభలు నిర్వహిస్తూ ఎన్నికల శంఖారావాన్ని పూరిస్తున్నారో ఈ రోజున ఏలూరు పార్లమెంటు నియోజకవర్గంలో మరి ఎన్నికల శంఖారావం పూరించడానికి మరి ఆయన వస్తున్నారు. ఆయనకి ఘన స్వాగతం పలికేందుకు మరి ఏలూరు నుంచి మేమందరం కూడా తరలి వెళ్తున్నాం. ఉమ్మడి పశ్చిమ గోదావరిలో ఏదైతే కొత్తగా ఉన్నాయో పద్నాలుగుకి పద్నాలుగు గెలిచి వాళ్ళ సత్తా చూపిస్తారని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
Preview.